Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను మిగిలిపోయిన రైస్తో చాక్లెట్ యూజ్ చేసి chocolate pudding ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది నేను కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి ఈ chocolate pudding చేశాను. ఒక్కసారి మీరు ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీకే అనిపిస్తుంది ఇంత ఈజీ నా chocolate pudding అని. ఈ simple and easy chocolate pudding ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేను 1.5 కప్పు డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఒక కప్పు అని కొలత తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవటం కోసం ఒక బౌల్లో బాయిలింగ్ వాటర్ పోసుకోవాలండి. ఇలాగా బాయిలింగ్ వాటర్ పోసుకుని పైన ఈ చాక్లెట్ బౌల్ పెట్టుకుని మనకు ఒక 5 మినిట్స్లో ఈ చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే సరిపోతుంది. వాటర్ మాత్రం బాయిలింగ్ వాటర్ ఉండాలి. చాక్లెట్ కూడా మీ దగ్గర డార్క్ కాంపౌండ్ లేకపోతే నార్మల్ క్యాడ్బరీ చాక్లెట్ అయినా యూస్ చేసుకోండి. ఒక కప్పు, అదే కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. రైస్ బాగా సాఫ్ట్గా ఉండాలండి. ఒకవేళ లేకపోతే కనుక ఇదిగోండి నేను ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని అవెన్లో రైస్ని సాఫ్ట్గా కుక్ చేసుకుంటున్నాను. లేదు అనుకుంటే మీరు బాగా సాఫ్ట్గా కుక్ చేసుకున్న రైసే తీసుకోండి. ఒక కప్పు, సేమ్ కప్పు కొలత అయితే కనుక మీకు పుడింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది కన్సిస్టెన్సీ. దీన్ని అవెన్లో పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాము. మధ్య మధ్యలో చాక్లెట్ని తిప్పుతూ ఉండాలండి, కింద నుంచి మెల్ట్ అవుతూ ఉంది చూసారా. ఇదిగోండి ఒక 5 to 10 మినిట్స్లో మనకి చాక్లెట్ మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు పూర్తిగా మెల్ట్ అయిపోయింది చూసారా చాక్లెట్. దీన్ని పక్కకు పెట్టుకుని ఇదిగోండి రైస్ మెత్తగా అయ్యింది అవెన్లో కుక్ చేసుకున్నాక. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసి రైస్ని మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. ఎక్కడ గ్రెయిన్స్ అనేవి లేకుండా స్మూత్గా చేసుకోవాలి పేస్ట్ కింద. మనం ఎంత స్మూత్గా రైస్ని పేస్ట్ చేసుకుంటే మనకి పుడింగ్ కన్సిస్టెన్సీ అంత స్మూత్గా వస్తుంది. రైస్ కనుక మనకి పేస్ట్ అవ్వకపోతే మధ్యలో రైస్ తగులుతుంటే పుడింగ్లో బాగోదు. కొంచెంగా వాటర్ పోసుకుని హాట్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ మిక్సీలో మీకు ఎంత పేస్ట్ చేయగలిగితే అంత మెత్తగా పేస్ట్ చేసుకోండి దీన్ని. ఇదిగోండి ఇలాగా ఈ మిక్సీలో నేను పేస్ట్ చేసుకున్నాను. మనకి రైస్ అనేది పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రైస్ పేస్ట్లోకి మనకి చాక్లెట్ మెల్ట్ అయ్యి ఉంది కదా, ఆ మెల్ట్ అయిన చాక్లెట్ని కూడా వేసుకుని రెండు కలిపి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎంత స్మూత్గా పేస్ట్ చేసుకుంటే మనకి పుడింగ్ అంత స్మూత్గా వస్తుందండి. ఇదిగోండి ఇలాగా నేను స్మూత్గా పేస్ట్ చేసుకున్నాను రెండింటిని మిక్స్ చేసి. ఇలాగా రైసు అలాగే చాక్లెట్ మిక్స్ చేసుకుని స్మూత్ పేస్ట్ చేసుకున్నాక దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇదిగోండి దీన్ని లైట్గా ట్యాప్ చేసి ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే తీసి పైన కవర్ చేసుకుని ర్యాప్తో కానీ లేకపోతే ఏదైనా ప్లేట్ అయినా కానీ పెట్టి కవర్ చేసి ఫ్రిడ్జ్లో 2-3 గంటలు ఉంచితే కనుక మనకి పుడ్డింగ్ రెడీ అయిపోతుందండి, సెట్ అయిపోతుంది చాలా ఈజీగా. 2-3 గంటల తర్వాత మనం చూద్దాము, మన పుడ్డింగ్ దాదాపుగా రెడీ అయిపోయినట్లే. నేను చెప్పిన కొలత ఫాలో అయితే కనుక మీకు కూడా కరెక్ట్గా పుడ్డింగ్ కన్సిస్టెన్సీ వస్తుందండి. చాక్లెట్ మెల్టింగ్ కూడా చూసుకోండి, మరీ తిన్నుగా ఉన్నా కూడా మీకు సరిగ్గా రాదు. పైన కోకో పౌడర్తో నేను డెకరేట్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోండి. కొంతమందికి బిట్టర్గా ఉంటుందని నచ్చదు. అలాగే లైట్గా షుగర్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పైన ఇలాగా షుగర్ పౌడర్తో డెకరేట్ చేసుకుంటే మన simple and easy chocolate pudding with rice ready అండి. ఒక్కసారి మీరు ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా నచ్చుతుంది. టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీ, 10 మినిట్స్లో ప్రిపరేషన్ అయిపోతుంది. జస్ట్ ఫ్రిడ్జ్లో రెడీ అవ్వటానికి మాత్రమే టైం పడుతుంది. చాక్లెట్ లవర్స్కి అయితే కనుక తప్పకుండా నచ్చే రెసిపీ అండి, సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. దీని టెక్స్చర్ చూడండి ఎంత స్మూత్గా సేమ్ chocolate pudding లాగే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకి నేను రైస్తో చేశాను అని చెప్తే కానీ తెలియలేదు, అంత బాగుంటుందండి ఇది. Simple and easy recipe. Chocolate లవర్స్కి అయితే కనుక తప్పకుండా నచ్చుతుంది రెసిపీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.